సముద్రంలో చేపల వేటకు వెళ్లిన జాలర్ల బోటుపై భారీ తిమింగలం దూకింది. యుఎస్ న్యూ హాంప్ షైర్ దగ్గర్లోని సముద్రంలో జరిగిన ఈ ఘటన వీడియో వైరల్ అవుతోంది. తిమింగలం పట్టంతో బోటు మునిగిపోయింది. అయితే బోటులో ప్రయాణించిన వారికి కానీ తిమింగలానికి కానీ ఎలాంటి గాయాలు కాలేదని కోస్ట్ గార్డ్ అధికారులు చెబుతున్నారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లిన జాలర్ల బోటుపై భారీ తిమింగలం దూకింది. యుఎస్ న్యూ హాంప్ షైర్ దగ్గర్లోని సముద్రంలో జరిగిన ఈ ఘటన వీడియో వైరల్ అవుతోంది. తిమింగలం పట్టంతో బోటు మునిగిపోయింది. అయితే బోటులో ప్రయాణించిన వారికి కానీ తిమింగలానికి కానీ ఎలాంటి గాయాలు కాలేదని కోస్ట్ గార్డ్ అధికారులు చెబుతున్నారు.